నగరంలోని అన్ని ప్రాంతాలలో పారిశుద్ధ్య పనులు పక్కాగా చేపట్టాలని కమిషనర్ నారపరెడ్డి మౌర్య అధికారులను ఆదేశించారు. బుధవారం ఉదయం నగరంలోని బైరాగపట్టడ, భగత్ సింగ్ కాలనీ, హథీరాంజీ కాలనీలో తదితర ప్రాంతాలలో పారిశుద్ధ్య పనులను పరిశీలించారు. చెత్త సేకరణ వాహనం నిత్యం వస్తుందా, మీ చెత్త ఎలా ఇస్తున్నారు, డ్రైనేజీ కాలువలు శుభ్రం చేస్తున్నారా అని ప్రజలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ ప్రతినిత్యం ఒక సమయం ప్రకారం చెత్త వాహనం ఇంటింటికి వెళ్లి చెత్త సేకరణ చేసేలా చూడాలని తెలిపారు. తడి, పొడి, ప్రమాదకర చెత్త వేరువేరుగా ఇచ్చేలా ప్రజలకు అవగాహన కల్పించాలని అన్నారు. కుక్కల బెడద ఎక్కువగా ఉందనే ఫిర్యాదులు ఎక్కువగా వస్తున్నాయని వెంటనే పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. బ్రహ్మోత్సవాల నేపథ్యంలో భక్తుల రద్దీ ఎక్కువగా ఉన్న రైల్వే స్టేషన్, బస్టాండ్ తదితర ప్రాంతాలలో పారిశుద్ధ్య పనులను మెరుగ్గా చేపట్టాలని అధికారులను ఆదేశించారు. కమిషనర్ వెంట రాష్ట్ర Yadav corporation chairman Narasimha Yadav, municipal engineer Tulasi Kumar, health officer doctor Yuva Anvesh Reddy, sanitary supervisor Chenchaiah తదితరులు పాల్గొన్నారు.